హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. నేను Indraja అండి. నిన్నటి వీడియోలో షేర్ చేసేస్తాను కదా నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్ళామని చెప్పేసి, అక్కడ అన్నీ షేర్ చేయలేకపోయాను ఆ వీడియోలో. సో ఈ వీడియోలో ఇంకా మిగతావన్నీ కూడా షేర్ చేసేద్దాం అనుకుంటున్నాను. నిన్నటి వీడియో చూడని వాళ్ళకి కొంచెం అర్థం అవ్వడం కోసము ఈ వీడియోలో కూడా కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేశానండి. పార్కింగ్ వచ్చేసి మనకి గేట్ నెంబర్ వన్ దగ్గర ఇలా ఒక గవర్నమెంట్ కాలేజ్ ఉంది. సో ఆ గవర్నమెంట్ కాలేజ్లో మనకి పార్కింగ్ కోసం పెట్టారు. పార్కింగ్ అయితే ఫీ ఉందండి. కార్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్, బైక్ అయితే ఫిఫ్టీ రూపీస్ సిక్స్టీ రూపీస్ ఉంది. ఇక మనం ఎగ్జిబిషన్ గేట్ లోపలికి ఎంటర్ అవ్వకముందే బయటే చాలా రకాల స్టాల్స్ అయితే ఉన్నాయండి. ఇయర్ రింగ్స్, నెక్ చైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే ఉన్నాయి. మనకి రోజ్ గోల్డ్, ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ ఇలాంటివన్నీ కూడా మనకి గేట్ బయట కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. హ్యాపీగా లోపలికి వెళ్లకుండా వెంటనే షాపింగ్ చేసేసుకోవాలి వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళు బయట కూడా షాపింగ్ చేసేసుకొని వెళ్ళిపోవచ్చండి. చూసారు కదా, ఇలాంటి మోడల్స్ అయితే బయట కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి. కాస్ట్ అయితే చూసుకోండి, బార్గెన్ ఖచ్చితంగా చేయండి. ఏ స్టాల్లో మీకు తక్కువ ప్రైస్ అనిపిస్తే మాత్రం ఆ స్టాల్లోనే తీసుకోండి. కొంతమంది ప్రైజెస్ తగ్గిస్తున్నారు, కొంతమంది అయితే ఎంత బార్గెన్ చేసినా కూడా ప్రైజెస్ అయితే తగ్గించట్లేదు. సో ఒకటి చూసుకోండి, ఎక్కడ తక్కువ వస్తే అక్కడ అయితే పర్చేస్ చేసుకోండి. క్వాలిటీ అయితే అన్ని చోట్ల ఒకేలాగుంది. ఇప్పుడైతే మనం గేట్ నెంబర్ వన్ నుంచి లోపలికి అయితే ఎంటర్ అవుదామండి. గేట్ నెంబర్ వన్ ముందు ఇలా భూలక్ష్మమ్మ టెంపుల్ అని చెప్పేసి టెంపుల్ కూడా ఉంటుంది. మీకు ఒక ఐడియా కోసం చెప్తున్నాను. లోపలికి ఎంటర్ అవ్వగానే ఇలాగా మనకి టికెట్ కౌంటర్స్ అయితే ఉన్నాయండి. అక్కడ మనం టికెట్స్ తీసుకొని హ్యాపీగా లోపలికి వెళ్ళొచ్చు. మనం ఇక్కడ మనీ కట్ అయినా టికెట్ తీసుకోవచ్చు, లేదంటే స్కానర్స్ కూడా ఉన్నాయి. అక్కడ స్కాన్ చేసేసి లోపలికి వెళ్ళొచ్చు. పిల్లలకి కూడా ఉందండి, ఫైవ్ ఇయర్స్ అబోవ్ వాళ్ళకి ఉంది. ఫిఫ్టీ రూపీసే టోకెన్ అయితే. ఇంకా మా దగ్గర చేంజ్ లేవని చెప్పేసి మేమైతే స్కాన్ చేసుకొని లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఫస్ట్ గేట్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి లెఫ్ట్ సైడ్లో బెడ్షీట్ షాప్ ఒకటి ఉంటుందండి. అక్కడ బెడ్షీట్స్ బాగా అనిపించాయి. నేనైతే అక్కడ రెండు తీసుకున్నాను బెడ్షీట్స్ కూడా. నెక్స్ట్ అయితే మా వారు ఇక్కడ భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని చెప్పేసి కనిపిస్తే ఏముంటుందని చెప్పేసి లోపలికి అయితే వెళ్ళి చూసారు. అయితే ఇక్కడ బుక్స్ ఫ్రీగా ఇస్తున్నారండి. మనకి స్కామ్స్ జరుగుతున్నాయి కదా రీసెంట్ టైమ్స్లో, దానికి యూజ్ అయ్యే బుక్స్ అయితే చాలానే ఉన్నాయి. సో స్కామ్స్ ఎలా చేస్తున్నారు ఏంటి ఇలాంటివన్నీ అయితే ఆ బుక్స్లో వివరంగా రాసి ఉంది. సో అన్ని లాంగ్వేజెస్లో కూడా ఉన్నాయి, ఇంగ్లీషు, హిందీ, తెలుగు త్రీ లాంగ్వేజెస్లో అయితే మనకి ఆ బుక్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ క్యాలెండర్స్ కూడా ఇస్తున్నారు ఫ్రీగానేనండి. ఇవన్నీ కూడా మనకి ఏ బుక్ నచ్చినా కూడా తీసు తీసుకొచ్చుకోవచ్చు. మేమైతే ఒక క్యాలెండరు, ఒక బుక్ తీసుకొచ్చుకున్నాము. నెక్స్ట్ మనమైతే గేట్ నెంబర్ వన్ నుండి ఎంటర్ అయ్యాం కదా, అక్కడ మెయిన్ లైన్లోనే చాలా షాపింగ్ అయితే నేను ఎక్స్ప్లోర్ చేశానండి. అది ముందు వీడియోలో షేర్ చేశాను. సో అదగానే మిస్ అయ్యి ఉంటే ఆ వీడియో ఖచ్చితంగా చూడండి. తర్వాత నుంచి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇక్కడైతే మనకి సీజెడ్ స్టోన్ జ్యువెలరీ అయితే చాలా బాగుందండి, ప్రీమియంగా ఉంది, క్వాలిటీ అయితే సూపర్ ఉంది, నెక్స్ట్ లెవెల్. అండ్ ప్రైజెస్ కూడా క్వాలిటీకి తగ్గట్టే ఉన్నాయిలేండి. చూస్తున్నారు కదా, ఈ పీస్ వచ్చేసి మనకి టెన్ థౌజండ్ ఉంది. సో కాస్ట్ కూడా అలాగే ఉంది.
నచ్చిన వాళ్ళు హ్యాపీగా వీటిని అయితే పర్చేస్ చేసుకోవచ్చు, కాస్ట్ గురించి ఆలోచించకుండా ఉండే వాళ్ళైతే. సో నాకైతే ఇక్కడ వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా చాలా బాగా అనిపించాయి. నెక్స్ట్ ఈ బ్యాంగిల్స్ వచ్చేసి వేరే స్టోర్ అండి. ఇందాక మనము చూపించాం కదా సీజెడ్ జ్యువెలరీ, ఆ స్టోర్కి కొంచెం పక్కకే ఉంటుంది. సో ఆ బ్యాంగిల్స్ ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ చెప్పారు. అలా చూస్తున్నాను, వన్ గ్రామ్ గోల్డేనంట. ఇంకా మోడల్స్ కూడా చాలానే ఉన్నాయి. టూ బ్యాంగిల్స్ ఉన్నాయి, ఫోర్ బ్యాంగిల్స్ ఉన్నాయి. డిఫరెంట్ టైప్స్లో అయితే మనకి ఇక్కడ బ్యాంగిల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ షాప్లోనే నెక్ పీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసేసేయండి ఒకసారి. తిరిగి తిరిగి బాగా అలసిపోయామండి. ఎక్కడైనా ఏదన్నా తిందామన్నట్టు చూస్తున్నాము, ఎక్కడ కూడా ఒక్క టేబుల్ కూడా ఖాళీ లేదండి. సో అంత ఫుల్ అయిపోయి ఉన్నాయి. ఇంకా మనం ఆర్డర్ చేసినా వచ్చేసరికి లేట్ అవుతుందని చెప్పేసి ఆల్రెడీ మేము బ్యాగ్లో కొన్ని స్నాక్స్ అయితే వేసుకొని వచ్చాము. ఇక ఆ స్నాక్స్ తిందాంలే అని చెప్పేసి ముందుకు వెళ్తూ ఉన్నాము. ఒక దగ్గర ఈవెంట్ జరుగుతూ ఉంది, అక్కడ చైర్స్ అయితే వేసున్నారు. చాలా మంది అక్కడ కూర్చొని స్నాక్స్ అయితే తింటూ ఉన్నారు. ఇంకా మేము కూడా అక్కడికి వెళ్ళేసి కూర్చొని స్నాక్స్ అయితే తినేసాము. నెక్స్ట్ అయితే ఈ స్టాల్ దగ్గరికి వచ్చేసామండి. ఇవన్నీ వుడ్తో చేసినవి. ఒక్కొక్కటి అయితే డిజైన్ చాలా బాగుంది. మనకి అవి వుడ్తోనే చేశారా అన్న ఫీలింగ్ అయితే కలిగింది. ఫ్రూట్ బాస్కెట్స్ ఉన్నాయి, బౌల్స్ అండ్ ల్యాండ్ ఫోన్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి అమ్మవారిని అలాగా డెకరేట్ చేసుకున్నప్పుడు పెట్టుకునే పీఠము, ఇలాంటివన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా రెడీ చేసి ఉన్నారండి. ఇవన్నీ వుడ్తోనే చేసాయా అన్న ఫీలింగ్ అయితే వచ్చింది చూడగానే. ఇక మనకి డెకరేటివ్ పీసెస్ అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, ఎన్ని ఉన్నాయో. ఫ్లవర్ వాజెస్ అండి మెయిన్ నాకు చాలా బాగా నచ్చాయి ఫ్లవర్ వాజెస్. కానీ మెయింటైన్ చేయడం కొంచెం కష్టమే అని అనిపించింది. అంత కార్వింగ్ ఎక్కువ ఉంది. సో ఆ కార్వింగ్లోకి దుమ్ము పోయినప్పుడు ఇలాగ మెయింటైన్ చేయడం కష్టం అని అనిపించింది. కానీ లుక్ అండ్ ఫీల్ అయితే చాలా బాగుంది. ఇవి మెయింటైన్ చేసుకునే వాళ్ళు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అని అనిపించింది. ఇవి టూ కలిపేసి పెయిర్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అంట. సింగిల్ పీస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు స్మాల్వి. పెద్దవి వచ్చేసి డబుల్ వచ్చేసి మనకి ఫోర్టీన్ హండ్రెడ్ చెప్పారు. బార్గెన్ చేస్తే తగ్గిస్తున్నారండి. ఇంకా దానికంటే కొంచెం పెద్ద పీసెస్ వచ్చేసి సింగిలే ఫోర్టీన్ హండ్రెడ్ చెప్తున్నారు, లెవెన్ హండ్రెడ్కి అలా ఇస్తున్నారు. ఒకరు పర్చేస్ చేశారు లెవెన్ హండ్రెడ్కి. సో అలా అయితే బార్గెన్ చేసుకోవచ్చు మీరు. ఇంకా మీ బార్గెన్ స్కిల్స్ అండి, ఎంత బార్గెన్ చేసుకుంటే అంత తగ్గిస్తారు. ఇంకా ఆ ఫోటో ఫ్రేమ్స్ కూడా వుడ్తో చేసినవి, చాలా బాగుంది. కార్వింగ్ అండి మెయిన్గా, ఫినిషింగ్ అయినా కార్వింగ్ అయినా చాలా బాగుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి గ్లాస్ జార్స్ అండి. అంత ప్రైస్ అయితే నాకేం రీజనబుల్గా అనిపించలేదు, కానీ కొన్ని మోడల్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనే దానికోసం అయితే వీడియో షేర్ చేస్తున్నాను. రీజనబుల్గా అయితే ఏం అనిపించలేదు, కొంచెం నార్మల్ కాస్టే ఉన్నాయన్నట్టు అనిపించింది. ఇంకా బార్గెన్ కూడా చేయాలేమో అన్నట్టు అనిపించిందండి. ఈ కప్స్ ఒకటి బాగా నచ్చాయి. సిక్స్ వచ్చేసి టూ ఫిఫ్టీ చెప్పారండి.
ఇలాంటి ఎగ్జిబిషన్స్కి వెళ్ళినప్పుడు ఏంటంటే రొటీన్గా దొరికే మోడల్స్ కాకుండా ఏమైనా డిఫరెంట్గా పర్చేస్ చేసుకుంటే బెస్ట్ అని నా ఒపీనియన్ అండి. కాస్ట్ బయట అయినా ఎగ్జిబిషన్లో అయినా ఒకేలాగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఏంటంటే మనకి చాలా వెరైటీస్ ఆప్షన్స్ దొరుకుతాయి కాబట్టి ఇలా డిఫరెంట్ వెరైటీస్ తీసుకుంటే బెస్ట్. నెక్స్ట్ అయితే ఇది సెరామిక్ షాప్ అండి. కిలో సేల్ లాగా పెట్టారు. కేజీ వచ్చేసి త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ అంట. ఏది తీసుకున్నా కూడా కేజీ సేల్లోనే ఉందంట. ఓన్లీ ఆ గ్లాసెస్ ఒకటి ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. మిగతావన్నీ కూడా ఈ షాప్లో అన్నీ కూడా మనము ఏది నచ్చి తీసుకుని వెళ్తే వాళ్ళు వెయిట్ వేస్తారు. వెయిట్ని బట్టి మనకి ప్రైస్ అయితే పడుతుంది. నెక్స్ట్ ఈ బాక్సెస్ ఒకటి చాలా బాగా అనిపించాయి. విత్ లిడ్ వస్తున్నాయి, కానీ వెయిట్ చాలా ఎక్కువ ఉన్నాయండి. ఒక్కొక్కటి వన్ కిలో ఉండొచ్చు. వన్ కిలో వచ్చేసి మనకి త్రీ సెవెంటీ రూపీస్ ఉంది కదా, సో వన్ బాక్స్ వచ్చేసి మనకి త్రీ సెవెంటీ రూపీస్ పడుతుంది. ఇంకా ఈ కప్స్ కిలోకి సిక్స్ are seven వస్తాయంట. ఇంకా మనకి సిక్స్ కప్స్ కలిపేసి త్రీ సెవెంటీ రూపీస్ పడతాయి. కానీ క్వాలిటీ బాగున్నాయి అని అనిపించిందండి ఇవైతే. ఇంకా ఎగ్జిబిషన్కి వెళ్ళాలనుకునే వాళ్ళకి టైమింగ్స్ అండ్ ఎప్పటి వరకు ఎగ్జిబిషన్ ఉంటుందనేది కొంచెం చెప్తానండి. మనకి ఎగ్జిబిషన్ అయితే జనవరి ఫిఫ్త్ స్టార్ట్ అయింది. మనకి ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ ఆర్ ఎయిటీన్త్ వరకు అయితే ఉంటుందంట. ఇంకా టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ ఫోర్ నుంచి నైట్ టెన్ థర్టీ వరకు వీక్ డేస్లో అయితే, వీకెండ్స్ అయితే నైట్ లెవెన్ వరకు ఉంటుంది ఎగ్జిబిషన్. వీక్ డేస్ వెళ్ళడానికి ప్రిఫర్ చేయండి. వీకెండ్స్లో కొంచెం రష్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వీక్ డేస్లో ప్రిఫర్ చేయండి. ఎగ్జిబిషన్ మొత్తంలో చాలా స్టాల్స్ అయితే ఉంటాయండి. అన్నీ కవర్ చేయడం చాలా కష్టము. మీరు ఏవి కొనాలనుకుంటున్నారో వాటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి. సో ఆ స్టాల్స్ లోపలికే ఎక్కువ వెళ్ళండి. మనకు అవి అవసరం లేవు అనుకున్నా కూడా కొన్ని షాప్స్లోకి అయితే మనం వెళ్ళిపోతూ ఉంటాము. అక్కడ అవి చూస్తూ టైం అయితే వేస్ట్ చేసుకుంటూ ఉంటాము. అలా వేస్ట్ చేసుకోకుండా మీరు ఏవి పర్చేస్ చేసుకోవాలనుకున్నారో అవే పర్చేస్ చేసుకోండి హ్యాపీగా ఆ షాప్స్లోకి వెళ్ళేసి. నాకైతే ఈ సెరామిక్ అసలు అవసరం లేదు, నేను అసలు పర్చేస్ కూడా చేయాలనుకోలేదు. బయట నుంచి చూస్తుంటే బాగా అట్రాక్టివ్గా అనిపించాయి. లోపల ఏం మోడల్స్ ఉన్నాయి చూద్దామని చెప్పేసి వెళ్ళాను. ఇంకా అక్కడే సగం టైం అయితే వేస్ట్ అయిపోయిందండి. ఎగ్జిబిషన్కి వెళ్ళేటప్పుడు పిల్లల్ని మాత్రం అస్సలు తీసుకొచ్చుకోవద్దు. వాళ్ళని ఇంట్లోనే వదిలేసి ఫ్రెండ్స్తో హ్యాపీగా వచ్చి షాపింగ్ చేసేసుకోండి. వాళ్ళని తీసుకొస్తే గోల గోల చేస్తుంటారు. వాళ్ళ రిక్వైర్మెంట్స్ వేరుంటాయి, మన రిక్వైర్మెంట్స్ వేరుంటాయి, మన షాపింగ్ వేరుంటుంది, వాళ్ళ షాపింగ్ వేరుంటుంది. పిల్లలకేమో ఎగ్జిబిషన్కి వచ్చాం కదా, జెయింట్ వీళ్ళు, రైడింగ్ ఇవన్నీ ఎక్కాలని ఉంది వాళ్ళ ఇంట్రెస్ట్, నాకేమో షాపింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంది. వచ్చినప్పటి నుంచి నీ షాపింగే చేసుకుంటున్నావు, మమ్మల్ని జెయింట్ వీల్ ఎప్పుడు ఎక్కిస్తావు మమ్మీ అని అడుగుతున్నారు. నా షాపింగ్ నేను చేసుకుంటాను, మీరు జెయింట్ వీల్ అయినా ఎక్కండి, ఏ రైడ్ అయినా ఎక్కండి, నా షాపింగ్ నన్ను వదిలేయండి అని అడుగుతుంటే అలా కాదు, నేను కూడా వెళ్ళాలంట వాళ్ళతో పాటు. సరేలే పిల్లల్ని ఆ రైడ్స్ ఎక్కిస్తే తర్వాత కొంతసేపు నన్ను వదిలేస్తారని చెప్పేసి ఇంక రైడ్స్ వైపు అయితే వెళ్తున్నాము. మధ్యలో ఈ స్టాల్ ఒకటి కనిపించిందండి. సరే చూద్దాం అని చెప్పేసి లోపలికి వెళ్ళబోతున్నాను. వాళ్ళు మైక్లో ఏం అనౌన్స్ చేస్తున్నారు అనుకుంటున్నారు, జెంట్స్ బయటే ఉండండి, లేడీస్ మాత్రమే లోపలికి రండి అని చెప్తున్నారు.
ఈ షాప్లో ఏంటంటే hair bands, rubber bands, hair clips ఇవన్నీ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. మనకి ఒక్కొక్క స్టాల్ దగ్గర ఒక టెన్ ట్వంటీ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఆ స్టాల్ దగ్గర పైన ఒక ప్రైస్ ఉంటుంది. ఇందాక నేను చూపించి ఇవన్నీ కూడా ట్వంటీ రూపీస్, ముందు నేను చూపించినవన్నీ కూడా టెన్ రూపీసు. ఈ స్టాల్లో నువ్వు ఏది తీసుకున్నా కూడా ట్వంటీ రూపీస్ అలా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. చాలా బాగున్నాయి అని అనిపించిందండి. వెరైటీస్ ఎక్కువ ఉన్నాయని అనిపించింది అండ్ క్వాలిటీ కూడా బాగున్నాయి అనిపించింది. బయటతో కంపేర్ చేస్తే దానికి తగ్గట్టు కాస్ట్ కూడా ఉన్నాయి అని అనిపించింది. ఈ హెయిర్ క్లిప్స్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి. చూస్తున్నారు కదా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇంకా ప్రైస్ని బట్టి వెరైటీస్ చేంజ్ అవుతూ ఉన్నాయి. మనకి ఫిఫ్టీ రూపీస్ వరకు ఉన్నాయండి ఈ ఫ్లక్కర్స్లో మోడల్స్ కూడా. చూస్తున్నారు కదా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇంకా ఈ స్టాల్లోనే ear rings and neck pieces కూడా ఉన్నాయి. నెక్ పీసెస్ కొంచెం కాస్ట్ అనిపించాయి, ఇయర్ రింగ్స్ అయితే కొంచెం కాస్ట్ అనిపించాయి. కానీ నాకైతే ఇయర్ రింగ్స్ చాలా బాగా నచ్చాయి. హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అట్లా ఉన్నాయి, కానీ క్వాలిటీ బాగున్నాయని అనిపించింది. అండ్ మోడల్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి, యూనిక్గా ఉన్నాయని అనిపించింది. ఇవన్నీ కూడా మనకి ఫిఫ్టీ రూపీస్లో మోడల్స్ అండి. కొంచెం డిఫరెంట్గా అనిపించాయి, రొటీన్గా లేకుండా అని అనిపించింది. క్వాలిటీ కూడా బాగున్నాయని అనిపించిందండి. చూస్తున్నారు కదా వెరైటీస్ అయితే చాలా ఎక్కువే ఉన్నాయి. ఇంక ఈ మోడల్ ఒకటి బాగా అనిపించింది. హెయిర్ క్లిప్స్, హెయిర్ ఫ్లక్కర్స్లోనే చాలా మోడల్స్ ఉన్నాయని అనిపించిందండి ఇక్కడ. వెరైటీస్ అయితే నాకు ఇయర్ రింగ్స్ కూడా బాగా అనిపించాయి. ఇందాక కూడా చెప్పినట్టున్నా ఇయర్ రింగ్స్ మంచిగా అనిపించాయి. వచ్చేసామండి ఇయర్ రింగ్ సెక్షన్కి. చూస్తున్నారు కదా చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. ఇవన్నీ కూడా మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ట్రెండింగ్ మోడల్స్ లాగా అనిపించాయి. ఇవన్నీ కూడా మనకి హండ్రెడ్ రూపీస్ బాగున్నాయని అనిపించింది క్వాలిటీ అయినా అండ్ ట్రెండింగ్ మోడల్స్ అని అనిపించాయి చూడడానికి ఇవన్నీ కూడా. ఈ స్టడ్స్ కూడా హండ్రెడ్ రూపీస్ అండి. స్టడ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఇలాంటి వెస్ట్రన్ డిజైన్సే కాకుండా ట్రెడిషనల్ జ్యువెలరీ కూడా చాలానే ఉన్నాయండి. అవి కూడా ప్రైసెస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ అలాగే ఉన్నాయి. ఇంకా మనకి కాస్ట్ ఎక్కువలో కావాలనుకున్నా కూడా ఉన్నాయండి. త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఆ రేంజ్లో కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి. అవైతే ఇంకొంచెం మనకి పెద్ద సైజులో ఉంటాయి అండ్ ఇంకొంచెం క్వాలిటీ బాగుంటుంది. స్టోన్స్ అవన్నీ కొంచెం ఎక్కువ ఉంటాయి. ఈ స్టాల్ నంబర్ అయితే నేను వీడియో తీయడం మర్చిపోయానండి. అప్పటికే కొంచెం చీకటి పడుతుంది. వెళ్ళేసి కొంచెం షాపింగ్ చేసేసుకొని ఇంకా బయటకు వచ్చేసాను. స్టాల్ నెంబర్ తీయడం అయితే మర్చిపోయాను. ఇంకా రైడ్స్ వైపు అయితే వచ్చేసామండి. మా పిల్లల ఆనందానికి అవధులు లేవు. ఈ రైడ్స్ అన్నీ ఎక్కేద్దాం అన్నట్టే ఉన్నారు. రైడ్స్ కూడా చాలానే ఉన్నాయండి. ఇది ఒక రైడ్ అయితే నాకు చూడడానికే భయం అనిపించింది. దాంట్లో ఎలా ఎక్కుతున్నారేమో కానీ అసలైతే ఇలా ఇలా ఫస్ట్ ఊగుతూ ఉంది, తర్వాత పైకి తిప్పేసి మళ్ళీ కింద తీసుకొస్తున్నారు. ఈ రైడ్ చూడడానికే నాకు భయం వేసింది. ఎక్కిన వాళ్ళు గ్రేట్ అని అనిపించిందండి. మా వారికి అయితే ఆ రైడ్ ఎక్కాలని ఉందంట. ఇంకా వెళ్ళేసి పిల్లలకి ఎలా ఉందా అని అడిగితే పిల్లలకి ఎలా లేదని చెప్పారు. ఇంకా కొంతమందికి కూడా వెళ్ళలేదని చెప్పారు. బీపీ అలా ఉన్న వాళ్ళకి, హార్ట్ ప్రాబ్లమ్స్ అలా ఉన్న వాళ్ళకి కూడా ఈ రైడ్ ఎలా లేదు అని చెప్పారు. ఇంకా మా నాని కూడా ఆ రైడ్ ఎక్కుదాం డాడీ అని చెప్తున్నాడు. ఇందాక చూపించాను కదా ఆ రైడ్, ఆ రైడ్ మీకు అలో లేదంట, మీకు అలో ఉన్న రైడ్ ఎక్కండి అని చెప్పేసి అన్నీ చూడమని చెప్పాను. ఏ రైడ్ కావాలంటే అది ఎక్కండి అని చెప్పేసి. నేనైతే ఎక్కాలనుకోలేదండి, నాకు ఎందుకో అవి అంత ఇంట్రెస్ట్ ఉండదు. ప్లస్ వాటికి మనీ వేస్ట్ చేయడం కంటే నా షాపింగ్కి మనీ ఖర్చు పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి నేనైతే ఎక్కను ఎక్కను మీ ఇష్టము, మీరు ఏది ఎక్కాలనుకుంటే అది ఎక్కండి, నాకు షాపింగ్కి మాత్రం పర్మిషన్ ఇవ్వండి అని చెప్పాను నేను. ఫైనల్గా మా నాని వాళ్ళ డాడీ కలిసేసి ఒక రైడ్ సెలెక్ట్ చేసుకున్నారు. మా బొడ్డోడు ఇంకో రైడ్ సెలెక్ట్ చేసుకున్నాడు. సో మా నాని వాళ్ళ డాడీ ఎక్కిన రైడ్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు, కానీ వాళ్ళకేం అంత నచ్చలేదంట. ఊరికే తిరుగుతా వెళ్ళింది అది, ఇది అసలు బాగాలేదని చెప్తున్నాడు మా నాని కిందకు వచ్చాక. ఇదేనండి ఇందాక నేను చూపించిన రైడ్ అయితే. ఇప్పుడు వరకు హాఫ్ వరకు తిరుగుతుంది కదా, ఇక తర్వాత మళ్ళీ పై నుంచి మళ్ళీ కిందకు వస్తుంది. సో ఆ రైడ్ ఎక్కిన వాళ్ళైతే అరుస్తూనే ఉన్నారు. కొన్ని రైడ్స్ అయితే మనకి రెగ్యులర్గా ఎగ్జిబిషన్స్లో జరుగుతూ ఉంటాయి కదా, సో ఆ రైడ్సే ఉన్నాయి. కొన్ని అయితే కొంచెం డిఫరెంట్గా అనిపించాయి. ఇక మా వారి బాధ చూడాలి, నాకేమో అది ఎక్కాలని ఇంట్రెస్ట్ ఉంది, నువ్వేమో పిల్లలతో కలిసి వాళ్ళు ఏది ఎక్కితే అది ఎక్కమంటున్నావు అని చెప్పేసి బాధపడుతున్నారు పాపం. ఇక మా వాళ్ళు అయితే ఒక రైడ్ సెలెక్ట్ చేసుకుని అది ఎక్కారు. వాళ్ళకైతే ఈ రైడ్ ఏం అంత నచ్చలేదు. అది ఎక్కి దిగొచ్చిన తర్వాత చెప్తున్నారు. నాకు కూడా వాళ్ళు ఎక్కినప్పుడు అనిపించింది, అది తిరుక్కుంటూ తిరుక్కుంటూ పైకి వెళ్తుంది, మళ్ళీ తిరుక్కుంటూ తిరుక్కుంటూ కిందకు వస్తుంది, ఏముందిలే ఈ రైడ్లో అన్నట్టు అనిపించింది. కొంచెం థ్రిల్ ఉంటే బాగుంటుంది అని మా వారి అభిప్రాయము. కొంచెం భయపడే వాళ్ళు ఇలాంటి రైడ్స్ సెలెక్ట్ చేసుకుంటే మంచిది. ఏం లేదు, అలా వెళ్తుంది ఇలా వస్తుంది అంతే. మా వారికి అయితే నచ్చలేదు, ఇంకా పిల్లల కోసం ఏదో ఎక్కారు అంతే, కానీ పిల్లల్ని ఇద్దరిని ఎక్కించలేం కదా. నేనైతే ఇంకా అసలు ఎక్కనని చెప్పేశాను, అందుకని మా వారు ఎక్కారు. ఇందాక రైడ్లో మా నానికి మా వారికి మాత్రమే టికెట్ తీసుకున్నారు, మా బుడ్డోడికి లేదు, ఫ్రీ టికెట్ అన్నమాట. త్రీ ఇయర్స్ అబోవ్ వాళ్ళకి అక్కడ టికెట్ ఉంది, మా బుడ్డోడికి త్రీ ఇయర్స్ కాబట్టి వాడికైతే లేదు. ఇంకా మా వారు వాళ్ళు కూర్చోబెట్టుకుంటా అన్నట్టు తీసుకెళ్లారు. ఇంకా పక్కన స్పేస్ ఉంది, అక్కడ కూర్చోబెట్టేశారు. ఇంకా వాడికి సపరేట్ రైడ్ సెలెక్ట్ చేసుకున్నాడు వాడు. ఈ హెలికాప్టర్ ఎక్కుతాడంట. నేను హెలికాప్టర్ ఎక్కుతాను మమ్మీ అని చెప్తున్నాడు. సరే ఎక్కని చెప్పేసి వాడిని కూడా ఎక్కించాము. భయం లేకుండా కూర్చున్నాడు, బాగానే అని అనిపించింది. ఎక్కే ముందే చెప్పాను, ఏం భయపడకు, ఏముండదు, మేము కింద నిన్ను చూస్తూ ఉంటాము అది ఇదని చెప్పాను. వాడు ముందు కాన్ఫిడెంట్గా ఉన్నాడు, నేనేం భయపడను మమ్మీ, నేను బాగానే ఎక్కుతాను, బాగా ఎంజాయ్ చేస్తా అని చెప్తున్నాడు. ఎంజాయ్ చెయ్యి మంచిగా అని చెప్తే.
ఎలాగైనా పిల్లల్ని ఎక్కించేటప్పుడు ఆ ఫీలింగ్ ఉంటుంది కదా, వాళ్ళు భయపడతారేమో, ఏడుస్తారేమో అన్నట్టు ఆ టెన్షన్ అయితే ఉంది నాకు. మా పెద్దోడిని ఎక్కిద్దామా అని అంటే ఆ రైడ్కి వాడికి ఎలవ్ లేదని చెప్పారు. చిన్నపిల్లలకి మాత్రమే ఈ రైడ్ ఎలవ్ అని చెప్పారు. ఓకే that's fine అని చెప్పేసి నువ్వు ఎంజాయ్ చేయని చెప్పేస్తే వాడు హ్యాపీగా ఎంజాయ్ చేస్తా అని చెప్పాడు. అద్విన్ పక్కన ఒక పెద్ద పాప కూర్చుంది. వాళ్ళ పేరెంట్స్ చెప్తున్నారు తమ్ముడిని చూడు చిన్నోడు అని చెప్పేసి. నేను కూడా చెప్పాను ఏమన్నా భయపడుతున్నట్టుంటే చూడు అని చెప్పేసి. ఇంకా వాడికి చెప్పాను అక్క హాయ్ చెప్పు, అందరికి హాయ్ చెప్పు, మాట్లాడు, భయపడకు అని చెప్తే వాడు ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా రైడ్ అయితే కంప్లీట్ చేసుకున్నాడు. రైడ్స్ అన్నీ ఎక్కేసాక మా పిల్లలు అయితే ఫుల్ హ్యాపీ. ఇంకా వచ్చేటప్పుడు ఐస్ క్రీమ్స్ ఇవి కూడా కొనిచ్చాము. ఇంకా వాళ్ళు తినుకుంటా వచ్చేస్తున్నారు. ఇంక ఇక్కడ ఈ డెకరేటివ్ పీసెస్ షాప్ ఒకటి చాలా బాగా అనిపించింది. వాల్ హ్యాంగర్స్ అయితే చాలా బాగా అనిపించాయండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. అండ్ మనకి సింగిల్ పీస్ ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ చెప్పారు. బార్గెన్ చేస్తే ఇంకొంచెం తగ్గించవచ్చు అని అనిపించింది. ఇక్కడ ఈ ఒక ట్రీ షేప్లో ఉంది కదా, ఈ పీస్ వచ్చేసి మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారు. ఇంకా పైన ఇంకొక ట్రీ ఉంది, సేమ్ మోడల్లోనే ఉంది, కొంచెం డిఫరెంట్గా ఉంది, ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారు. ఇక ఈ వాల్ హ్యాంగింగ్సే కాకుండా వాల్ ఫ్రేమ్స్ కూడా ఉన్నాయండి. చాలా బాగా అనిపించాయి అవి కూడా చూడడానికి. గ్లిటర్ లైన్స్ తోటి మంచిగా అనిపించినాయి. ఈ ఫ్రేమ్స్ కూడా మనకి ముందు అయితే టూ థౌజండ్, వెనక అయితే ఫోర్ థౌజండ్ అలా చెప్తున్నారు. ఫ్రేమ్స్ కూడా చూడడానికి బాగున్నాయని అనిపించింది. పెద్ద హాల్ ఉండి ఆ హాల్లో ఆ ఫ్రేమ్స్ పెట్టుకుంటే బాగుంటాయని అనిపించింది. ఇక్కడ సెవెన్ హార్సెస్ ఇవి వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. ఈ ఫ్రేమ్స్ అన్నీ కూడా కొంచెం చిన్నవి వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. ఇంకా ఇవన్నీ కూడా మనకి ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ అలా చెప్తూనే ఉన్నారండి. ఇక ఈ artificial flower vases, flowers and flower vases కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్లో అయితే ఉన్నాయని అనిపించింది. ఇంకా ఫోటో ఫ్రేమ్స్ అయితే నాకు బాగా నచ్చాయి. పెద్ద వాల్ ఉండి ఆ వాల్కి సరిపోయే థీమ్ సెలెక్ట్ చేసుకొని ఫ్రేమ్స్ పెట్టుకుంటే ఆ హాల్కే మంచి లుక్ వస్తుందని అనిపించింది. నెక్స్ట్ అయితే గ్యాస్ స్టవ్ స్టోర్ కనిపించింది. సరే చూద్దాము ఎలాంటి మోడల్స్ ఉన్నాయి అండ్ ప్రైస్ ఎలా ఉందని చెప్పేసి అక్కడైతే చూస్తున్నాము అన్నీ. ఇది వచ్చేసి బ్రాండ్ సన్షైన్ బ్రాండ్ అండి. చూడ్డానికైతే బాగున్నాయి, అన్నీ గోల్డ్ ఫినిషింగ్లో ఉన్నాయి. కొంచెం కాస్ట్ కూడా ఎక్కువే అనిపించింది. మోడల్ అయితే బాగుందని అనిపించింది. ఇవన్నీ కూడా మనకి మోడల్స్ అయితే బాగున్నాయి. ఇంకా ప్రైజెస్ కూడా మోడల్స్కి తగ్గట్టే ఉన్నాయిలే అని అనిపించింది. థర్టీ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యాయి. ఎక్కువ సేల్ అయ్యే మోడల్స్ ఇవే అని చెప్పేసి చూపిస్తూ ఉన్నారు వాళ్ళు. ఇంక ఇవి మన కిచెన్కి అంత సెట్ అవుతాయా అవ్వవా అని చెప్పేసి ఆలోచిస్తూ ఇంకా ఏం డిసైడ్ అవ్వలేదు. సో అలా అయితే చూసామన్నీ.
ఇవాళ అయితే అన్ని హోమ్ డెకర్కి సంబంధించిన ఐటమ్స్ ఎక్కువ చూపించాను కదా. నిన్నటి వీడియోలో అయితే ear rings, kurtis, dupattas and bedsheets ఇలాంటి వీడియో అంతా నిన్నటి వీడియోలో అయితే షేర్ చేసేసాను. అదేమన్నా ఇంట్రెస్ట్ ఉంటే మీకు డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తానండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి ఆ వీడియో అయితే చూసేయండి. ఇక ఇదేనండి వాళ్ళకి నా వీడియో అయితే. ఈ ఎగ్జిబిషన్ వీడియోస్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను అండి. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దామండి. అంతవరకు అయితే బాయ్ అండి. Thank you so much for watching this video అండి.